Hi friends, Rythanna ఛానల్కు స్వాగతం. రైతు భరోసా అమలుపై ఏపీ ప్రభుత్వం కీలక ప్రకటన, అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఏపీ ప్రభుత్వం రైతు భరోసాపై స్పష్టత వచ్చింది. రాష్ట్రంలో కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత వైసీపీ ప్రభుత్వం అమలు చేసిన వైఎస్ఆర్ భరోసా పేరును మార్పు చేసి ప్రతి రైతుకు 20,000 ఇస్తామని ఎన్నికల ముందు హామీ పేర్కొంది. ఇప్పుడు రైతు భరోసా అమలుపై ప్రభుత్వం కీలక అంశాలు వెల్లడించింది. ప్రతి రైతు భూమికి వెబ్ ల్యాండ్ పెడతామని ప్రకటించింది. కౌలు రైతు చట్టం గురించి కీలక నిర్ణయం తీసుకుంది. రైతు ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారం రాగానే వైఎస్ఆర్ భరోసా పేరును అన్నదాత సుఖీభవగా మార్చారు. ఇప్పుడు కౌలు రైతు చట్టంతో పాటు రైతు భరోసా అమలుపై మంత్రి అచ్చెన్నాయుడు కీలక ప్రకటన చేశారు. గత ప్రభుత్వంలో వెబ్ ల్యాండ్ పేరుతో రైతు భరోసా ఎగ్గొట్టారని, ప్రతి రైతు భూమిని వెబ్ ల్యాండ్ పెడతామని, గత ప్రభుత్వం జరిగిన పొరపాట్లను జరగకుండా రైతు భరోసా చేస్తామని ఏపీ వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు పేర్కొన్నారు. ఇప్పుడు కౌలు రైతు చట్టం రద్దు చేస్తామన్న ఓసీ కౌలు రైతు రైతు భరోసా ఇవ్వకూడదని చట్టంలో పెట్టారని వెల్లడించారు. బీమా పథకం ఓసీ రైతులకు కూడా రైతు భరోసా ఇవ్వాలని ఎమ్మెల్సీ లక్ష్మణరావు మండలిలో అడిగారు. ప్రశ్నకు మంత్రి సమాధానమిచ్చారు. కేవలం ఎస్సీ, ఎస్టీ, బీసీ కౌలు రైతులకు మాత్రమే రైతు భరోసా అందించారని ఎమ్మెల్సీ లక్ష్మణరావు చెప్పారు. 2019లో జగన్ చేసిన చట్టాన్ని రద్దు చేసి 2016లో చేసిన చట్టాన్ని అమలు చేస్తామని పేర్కొన్నారు. ప్రతి కౌలు రైతు బ్యాంక్ రుణాలు ప్రభుత్వం పరిహారం అందజేస్తామని మంత్రి హామీ ఇచ్చారు. వచ్చే ఏడాది రైతులకు ప్రభుత్వం నుంచి ఇన్సూరెన్స్ పథకం అమలు చేస్తామని మంత్రి అచ్చెన్నాయుడు తెలిపారు. రైతులకు నష్టం లేకుండా ఈ ఏడాది వరకు పాత విధానంలో రైతును ఇన్సూరెన్స్ అమలు చేస్తామన్నారు. కేంద్ర స్థాయంలో వచ్చే ఏడాది నుంచి ఇన్సూరెన్స్ పథకం అమలు చేసి రైతులకు మరింత మేలు చేస్తామని హామీ ఇచ్చారు. దీనివల్ల ఖరీఫ్, రబీ సమయాల్లో కూడా రైతులు నష్టపోకుండా ఇన్సూరెన్స్ అందేలా చేస్తామన్నారు. బెస్ట్ ఇన్సూరెన్స్ పథకం వచ్చి ఏడాది నుంచి అమలు చేస్తామని, 2016 నుంచి 19 వరకు అందించిన విధి విధ ఇన్సూరెన్స్ ప్రయోజనాలు ఉంటుందని మంత్రి స్పష్టం చేశారు. ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.